Kavali నియోజకవర్గంలోని బోగోలు మండలంలోని తీర ప్రాంతంలో వైసీపీ అగ్రనేతల ప్రచారం వైసీపీ పార్టీకి ఫుల్ జోష్ తెచ్చింది. రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి బోగోలు మండలంలోని చెన్నారాయణపాలెం, తాడిచెట్లపాలెం, బంగారుపాలెం తదితర గ్రామాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. వైసీపీ పార్టీలో త్రిమూర్తులుగా ముద్రపడ్డ బీద, రామిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి రాకతో తీర ప్రాంతం జనసందోహంగా మారింది. భారీ ఎత్తున యువత ఈ కార్యక్రమంలో పాల్గొని వైసీపీ పార్టీకి జై కొట్టడం జరిగింది. తీర ప్రాంతంలో వీరికి మంచి పట్టు ఉండడంతో పాటు అదనంగా మన్నెమాల సుకుమార్ రెడ్డి కూడా ఉండడంతో మరింత ఊపు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బోగోలు మండల వైసీపీ నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
చాలా సంతోషం, మీరు ఇంత ఆప్యాయతగా మమ్మల్ని అందరూ కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున చేతి ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జగనన్న పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందించిన మాట వాస్తవం. ఈరోజు మీరంతా కూడా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా మళ్ళీ మనకి ఆ పథకాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగేదానికి అవకాశం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. తప్పకుండా ఆయన కూడా మనం గెలిపించుకుంటే ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకునేదానికి విజయసాయి రెడ్డి గారు, అదే బీద మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా నేను అందరం కూడా కలిసి మన నాయకులు అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ తప్పకుండా మేమంతా కూడా ఈ జరగబోయే ఎన్నికలు పదమూడు తారీఖు ఫ్యాన్ గుర్తు మీద నాలుగో నెంబర్ మీద ఓటు ఒకటి ఎంపీకి, ఒకటి నాకు వేసి గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ గ్రామం నుంచి నాకు అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఈ గ్రామం నుంచి అటు విజయసాయి గారికి నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసేదానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమా?
జగన్మోహన్ రెడ్డి గారిని బలం రెండోసారి ముఖ్యమంత్రి గారు చేస్తూ మన పార్లమెంట్ సభ్యుడు విజయసాయి రెడ్డి గారిని, మన శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారిని అందరినీ గెలిపించాలి. ఈరోజు మీరు
అందరూ కూడా ఒకటే కోరుకున్నాం. చివరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ఆయన ముఖ్యమంత్రి చేయాలని మనం అందరూ కోరుకుంటా ఉన్నాం. అక్కడ ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే కావాలా? ఎవరు ఎమ్మెల్యే కావాలా? అక్కడ ఆయన ముఖ్యమంత్రి కావాలంటే అరిస్తే కదా. ఏమో ఎస్ఐ నోరు లేదా? ఉత్త.